ఈ చర్చా కార్యక్రమంలో ప్రధానమైన 3-4 అంశాలకు సంబంధించి చర్చించడంతో పాటు వీటిని సాధించడానికి భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ చేపట్టాలి అనే అంశం పైన ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బీసీవై పార్టీ ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం చర్చించాల్సిన అంశాల్లో ప్రధానంగా రాజధాని అంశానికి సంబంధించి రాజధాని నిర్మాణంలో, రాజధాని ప్రాంతంలో బీసీల యొక్క పాత్ర ఏంటి, బీసీల యొక్క హక్కు ఏంటి, బీసీల యొక్క వాటా ఏంటి అనేది ప్రధాన అంశంగా చెప్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ రాజధానిగా గత 70 సంవత్సరాలలో జరిగిన అభివృద్ధికి సంబంధించి అన్ని పార్టీలు, నాయకులు హైదరాబాద్ను మేము అభివృద్ధి చేశామంటే మేము అభివృద్ధి చేశాము అని చెప్పి పోటీ పడి మాట్లాడే నాయకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క హైదరాబాదులో అభివృద్ధిలో బీసీల పాత్ర ఏంటి అనే దానికి ప్రశ్నిస్తే ఈరోజు ఏ ఒక్కరి దగ్గర సమాధానం లేదు అనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. హైదరాబాదులో వేలాది ఎకరాలు ఫిలిం సిటీల అభివృద్ధి కనిచ్చారు, అందులో బీసీల పాత్ర శూన్యము. వందలాది వేలాది ఎకరాలు ఇన్ఫ్రా డెవలప్మెంట్ కోసమనో, హోటల్స్ కోసమనో, కంపెనీల కోసమనో, ఫార్మా కంపెనీల కోసమనో రకరకాల పేర్లు చెప్పి రహేజా లాంటి కంపెనీలకు, ఎంఆర్ ప్రాపర్టీస్ లాంటి విదేశీ కంపెనీలకు కూడా వందలాది వేలాది ఎకరాలు 50 రూపాయలు 100 రూపాయలతో కట్టబెట్టారు. కానీ బీసీలకు మాత్రము కనీసం ఎకరా కాదు కూడా ఒక్క సెంటు కూడా గత ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఏ ఒక్కరూ హైదరాబాద్ నగరంలో కేటాయించలేదనేది నర్మ గర్భ సత్యం అనేదాన్ని ఈరోజు మనం అందరం కూడా గుర్తించాలి. ఈరోజు ఏ కంపెనీ తీసుకున్నా హైదరాబాద్కు సంబంధించిన అభివృద్ధి విషయంలో కావచ్చు, వాటాల విషయంలో కావచ్చు, బీసీలకు 100కి 100% అన్యాయం జరిగింది. ఈరోజు హైదరాబాద్లో బీసీల పరిస్థితి ఏంటి అంటే, వీళ్ళు ఎవరైతే దోపిడీ వర్గాలు ఉన్నాయో, వీళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళ బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆక్రమణలో మనం కూలీలుగానో ఉద్యోగస్తులుగానో లేదా మరో రకంగానో వెళ్ళే పరిస్థితి తప్ప బీసీలకు సొంతమంటూ ఈరోజు చెప్పుకోవడానికి ఏమీ మిగలలేదనే వాస్తవాన్ని మనం అందరం కూడా గుర్తించాలి. ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి రాజధానిలో బీసీలకు రాకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అమరావతిలో ఇప్పటి వరకు ప్రభుత్వం సేకరించిన 33,000 ఎకరాలతో పాటు భవిష్యత్తులో సేకరించబోయే భూముల విషయంలో, అభివృద్ధి విషయంలో, కేటాయింపు విషయంలో బీసీల యొక్క వాటా ఏంటి, బీసీల యొక్క భాగస్వామ్యం ఏంటి, అందులో అభివృద్ధిలో బీసీల యొక్క హక్కులేంటి అనే దానిపైన మనము స్పష్టంగా దీని మీద సుదీర్ఘంగా చర్చించి మనకి ఏం కావాలనే దానిపైన దాన్ని సాధించడం కోసము మనం భవిష్యత్తు ప్రణాళికలు ఏ విధంగా ఉండాలి, కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది కూడా ఈ సమావేశంలో మనం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది అనేది ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. దాంతోపాటు ప్రధానంగా ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికో లేదా తెలంగాణ రాష్ట్రానికో తెలుగు రాష్ట్రాలకో ఉత్తర భారతదేశానికో సంబంధించిన అంశం కాదు. భారతదేశం మొత్తం మీద గత 70-75 సంవత్సరాల నుండి ఉన్న సమస్య. అందులో ప్రధానంగా బీసీ యొక్క సమగ్ర కులగణనతో పాటు బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచాలి అనే అంశం పైన కూడా ఈరోజు చర్చించడానికి సిద్ధపడినాము. ఇందులో ప్రధానంగా గతంలో బీపీ మండల్ గారు ఇచ్చిన కమిషన్ నివేదిక ఏదైతే ఉందో, రికమెండేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలనే దాంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా 1983లో మురళీధరన్ గారు కమిషన్ ఇచ్చిన ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో, నివేదిక ఏదైతే ఉందో దాన్ని కూడా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దాన్ని సాధించేంత వరకు కూడా మనం ఎలాంటి కార్యాచరణ చేపట్టాలనే దాని మీద కూడా ఈ సమావేశంలో చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. దాంతోపాటు మరో ప్రధాన అంశము బీసీల యొక్క రక్షణ చట్టము. ఈ రక్షణ చట్ట ఆవశ్యకత ఏంటి? గతంలో నాయకులు పార్టీలు ఇచ్చిన హామీని ఇప్పుడు ఎందుకు విస్మరిస్తున్నారు? కనీసము ఆ అంశాన్ని కూడా లేవనెత్తడానికి ఎందుకు భయపడుతున్నారు? దీని యొక్క ఆవశ్యకత ఏంటి అనే దానిపైన చర్చించి బీసీ రక్షణ చట్టాన్ని సాధించడానికి కూడా మనం ఎలాంటి కార్యాచరణ చేపట్టాలి అనే అంశం పైన చర్చించి మనము దీని మీద భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అని నిర్ణయించుకొని ఈ ప్రధాన అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిని సాధించేంత వరకు కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేవలం ఇది ఒక చర్చతోటో, ఒక సదస్సుతోటో, ఒక మీటింగ్ తోటో ముగింపు పలకకుండా మనం ఏ అంశాలైతే తీసుకుంటున్నామో ఆ అంశాలు సాధించడానికి పోరాటం చేయడానికైనా, ఉద్యమం చేయడానికైనా, లేదంటే ఈ దోపిడీ పార్టీలతో యుద్ధం చేయడానికైనా మనం సిద్ధంగా ఉన్నప్పుడే మనం అనుకున్నవి సాధిస్తామనే విషయాన్ని ఆ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఈ చర్చా సమావేశాన్ని, ఈ చర్చా కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా నిర్వాహకులను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you sir.